karkataka rashi. ఈ రాశి వారికి రోజు అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. సమయానికి డబ్బు చేతికి వస్తుంది. మిత్రుల ద్వారా కొంత సహాయం లభిస్తూ ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారము సంపూర్ణంగా ఉన్నాయి. మీకు ఈరోజు శుభవార్త వినే అవకాశం కూడా ఉన్నది. కర్కాటక రాశివారు ఈరోజు నవగ్రహ స్తోత్రాలు, శ్లోకాలు చదువుకోండి. మీకు కొంత మేలు కలుగుతూ ఉంటుంది. simha rashi. ఈ రాశి వారికి ఈరోజు కలిసి వచ్చే రోజుగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. కొన్ని సందర్భాల్లోపట ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతాయి. రుణ ఒత్తిడి తగ్గుతూ ఉంటుంది. మిత్రుల ద్వారా మధ్యమ స్థాయి సహకారాలు ఉన్నాయి. సమయానికి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. మిత్రులతోని ఈరోజు వినోదాల్లోపట విందులోపట పాల్గొనే అవకాశం ఉన్నది. ఈ రాశివారు ఈరోజు ఏదైనా తీపి పదార్థాన్ని చీమలకు పెట్టండి. మీకు కొంత మేలు కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి రోజు కొంత రాణిస్తుందని చెప్పవచ్చును. ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. అప్రయత్నంగా ధనం పెరుగుతూ ఉంటుంది. వ్యాపార రంగం లోపట కొత్త అవకాశాలు వస్తాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారము లభిస్తూ ఉంటుంది. మిత్రుల ద్వారా మేలు జరుగుతూ ఉంటుంది. కన్యారాశి వారికి ఈరోజు కొంత కలిసి వచ్చినట్టుగానే చెప్పవచ్చును. ఈ రాశివారు ఈరోజు భైరవునికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.